హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back our channel. ఈరోజు మన ఛానల్లో నేను చేయబోతున్న ఈ వీడియో పిల్లలకి పెద్దలకి అందరికీ బాగా యూస్ఫుల్ అయ్యే వీడియో అండి. అదేంటంటే ప్రస్తుతం వర్షాకాలం, ఆ తర్వాత శీతాకాలం. ఈ సీజన్స్లో అందరినీ బాగా ఇబ్బంది పెట్టే సమస్య తుమ్ములు, జలుబు, దగ్గు, ఆవేశం, ఇంకా బాగా కఫం పట్టేస్తూ ఉండడం. సో ఈ రీజన్స్ అన్నింటికీ ఈరోజు నేను చేయబోతున్న ఈ వీడియోతోటి, ఈ రెసిపీతోటి చెక్ పెట్టేద్దాం. సో వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా? ముందుగా కొంచెం తులసాకు తీసుకుందాం. ఆ తర్వాత 2 ఇంచుల అల్లం ముక్క, ఒక చిన్న కరక్కాయ, ఒక స్పూను మిరియాలు తీసుకోండి. మీకు మిరియాలు ఎక్కువ ఘాటు కనిపిస్తే కొన్ని తగ్గించుకోవచ్చు, నో ప్రాబ్లం. నెక్స్ట్ 1/4 వంతు కప్పు బెల్లాన్ని కూడా తీసుకోండి. మీ దగ్గర బెల్లం అవైలబిలిటీ లేకపోతే పంచదారను తీసుకోవచ్చు, కాకపోతే కొంచెం తగ్గించి తీసుకోండి. ఈ ప్లేస్లో పటిక బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ముందుగా ఒక కళాయి లేదంటే ఇలాంటి చిన్న శనగలను తీసుకొని అందులో ఫస్ట్ కరక్కాయని వేసుకుని దంచుకోవాలి. కరక్కాయని బాగా చితక్కొడితే లోపల ఉన్న గింజ బయటకు వస్తుంది. ఆ గింజను బయటకు తీసేసి పైన ఉన్న తొక్కను మాత్రమే మనం మెత్తగా చేసుకోవాలి. ఆ తర్వాత మిరియాలు, ఆ తర్వాత అల్లాన్ని కూడా వేసి మెత్తగా పేస్ట్గా చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి కళాయి కనుక లేకపోతే మీరు మిక్సీ జార్లో సరే అయినా వేసుకొని చక్కగా మెత్తగా పేస్ట్గా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మనం మెత్తగా చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే అందులో తులసాకులను కూడా వేసేసుకుందాం. తర్వాత అదే గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. మీరు ఇందులో గ్లాస్ అంటే హాఫ్ లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గిన్నెను స్టవ్ పైన పెట్టుకొని ఫ్లేమ్ను మీడియం టు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతుండగా ఇందులో బెల్లాన్ని వేసుకుందాం. బెల్లం వేసిన 2 నిమిషాల తర్వాత ఈ కషాయాన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కిందకి దింపుకోవాలి. తర్వాత ఒక కప్ తీసుకొని అందులోకి ఈ కషాయాన్ని వడబోసుకోండి. ఇప్పుడు మనకి ఈ kashayam రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కషాయాన్ని ఏడాది వయసు ఉన్న పిల్లల దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఏడాది వయసు ఉన్న పిల్లల దగ్గర నుంచి అంటే వారికి ఒక్క స్పూన్ మాత్రమే ఇవ్వాలి. 5 నుండి 10 సంవత్సరాల వయసు ఉన్న పిల్లలకి 2 స్పూన్ల నుంచి 3 స్పూన్ల మోతాదు తీసుకోవచ్చు. ఒకవేళ వారు ఎక్కువగా తాగుతున్నట్లయితే కనుక కాస్త ఎక్కువగా తీసుకున్న నో ప్రాబ్లం అండి, పర్వాలేదు. అన్నీ కూడా మంచి పోషకాలు ఉన్న పదార్థాలే వేసాము. తర్వాత పెద్దవారైతే తాగితే కప్పు మోతాదు తీసుకోండి, తాగలేము అనుకుంటే హాఫ్ కప్పు మాత్రమే తీసుకోండి, సరిపోతుంది. ఇలా రోజుకి 4-5 సార్లు ఈ kashayam తీసుకోవడం వలన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. కఫం మోషన్ రూపంలో వెళ్ళిపోతుంది, లేదా దగ్గుతూ ఉన్నప్పుడు ఆ కఫం బయటికి వచ్చేస్తుంది. తుమ్ములు, జలుబులు, ఆవేశం ఎలాంటి సమస్యలైనా సరే చాలా ఫాస్ట్గా తగ్గిపోతాయి. అలాగే ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇమ్యూనిటీ పవర్ని బాగా పెంచుతాయి.